ప్రతి మనిషికి ఒక వీక్నెస్ ఉంటుంది. A C P weakness Varun. Varun గారి పేరు వినగానే ఏసీపీ గారి ఫేస్లో ఒక ఆనందం కనిపించేది. ఒకరోజు వరుణ్ గారు మా స్టేషన్కి వచ్చారు, ఒక బిల్డర్ మీద కంప్లైంట్ ఇవ్వడానికి.
ఏంద్రాబాయ్, పోలీస్ స్టేషన్లో మ్యాటర్ అంత ఈజీగా సాల్వ్ అవుద్ది అనుకున్నోలే కాదు. ఎట్లయితుంది, ఇంకా ఎక్కువ అవుతుంది. నన్ను నన్ను వదిలేయండి అమ్మా, ప్లీజ్ అమ్మా, ఇంకెప్పుడు సార్ జోలికి పోనమ్మా.
ఆ బిల్డర్ అయితే ఊరు వదిలేసి పారిపోయాడు. వరుణ్ గారు ఆఫీస్లో ఒక అమ్మాయితో క్లోజ్గా ఉండడం చూసి ఆ అమ్మాయిని బ్రాతల్ కేసులో ఇరికిచ్చింది. వరుణ్ గారిని పొందడం కోసం ఎంతకైనా తెగించేది. చివరికి వాళ్ళ పేరెంట్స్ని కూడా వదిలేసి ఢిల్లీ నుంచి వచ్చి వరుణ్ గారిని పెళ్లి చేసుకుంది. పెళ్లి తర్వాత తను ఏసీపీ అనే విషయం ఇంటి బయటనే వదిలేసేది. ఇంట్లో ఒక గృహిణిలా ఉండేది. ముగ్గేసేది, వంట చేసేది, కబుర్లు చెప్పేది, చాలా హ్యాపీగా ఉండేది. కానీ దేవుడు తన హ్యాపీనెస్కి ఒక చెక్ పెట్టాడు.
సారీ అండి, మీరు కన్సీవ్ అవ్వలేరు. మీకు యూట్రస్లో సీరియస్ ప్రాబ్లం ఉంది. We tried multiple times అండి. Because of APLA syndrome it's not happening.
Varun గారికి పిల్లలంటే చాలా ఇష్టం. పిల్లలు పుట్టరని తెలిసి రోజు రోజుకి డిప్రెషన్కి వెళ్ళిపోయాడు. వరుణ్ గారిని అలా చూస్తూ ఏసీపీ గారు చాలా గిల్టీగా ఫీల్ అయ్యేవారు. అలాంటి టైంలో ఒకరోజు వరుణ్ గారు అమృతాన్ని చూశారు.
అంటే అమ్మ కొంట్లో బాగాలేదు సార్, రెండు రోజులు నన్ను వెళ్ళమని చెప్పారండి.
రేయ్, మన లక్ష్మమ్మ కూతురు Amrutha.
Ramchandra, I want to meet the whole team. I mean, I want to meet the whole.
Two minutes.
Sir మనం వెళ్దాం, మీరు మాట్లాడండి మేడం.
వైదు, ఇలా రా. ఇటు కూర్చో. ఆ, పొద్దున మన పని మనిషి లక్ష్మమ్మ కూతురు వచ్చింది.
ఏమైంది? ఓకే.
ఆ, త- తనని చూసావా? ఆ, అదే త- త- తను వయసులో ఉంది, ఆ, చాలా బాగుంది. I mean she looks healthy కదా.
Yeah okay.
తనకి ఒక చిన్న చిన్న బిడ్డ కూడా ఉందట కదా.
ఇవన్నీ ఎందుకు చెప్తున్నావు?
సరోగసి, ఆ, సరోగసి మనం ఎందుకు ట్రై చేయకూడదు? నా స్పర్మ్, నీ ఎగ్. కడుపు మాత్రమే తంది, కానీ బిడ్డ మంది. Are child రా. నేను దారిలో వస్తున్నప్పుడు I spoke to the doctor. It's all possible Vaidehi. What you say?
చెప్పురా, నీకు ఓకే కదా?
వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకుంటారా?
ఫ్యామిలీ అదంతా పక్కకు పెట్టు. నీకు సరోగసి ఓకే కదా?
హా, చెప్పు వైదు, చెప్పు. సే ఎస్, ఓకే కదా?
నీకు సరోగసి ఓకే కదా? Okay, yeah, love you Vaidehi.
Okay.
Congratulations, procedure success అయింది.
Thank you, thank you so much doctor. Sweets ఇదిగో, it's ready for you now, have it.
అక్కడ టేబుల్ పైన పెట్టాను, వెళ్ళి తీసుకో.
కారప్ కారప్. హాయ్ వైదేహి, ఏంటిక్కడ?
డాక్టర్, ఏంటి హాస్పిటల్కి వెళ్తున్నారా?
యా, ఈరోజు నైట్ షిఫ్ట్. ఆ, ఇంకేంటి విశేషాలు?
We went for surrogacy.
Oh, how come? నీ ఎగ్స్ చాలా వీక్ కదా. ఆల్రెడీ నీకు యూట్రస్లో ప్రాబ్లం ఉందని ఈ విషయం ఆ రోజు చెప్పలేదు.
ఆ ఎగ్ అమృతాది, కానీ ఈ విషయం అమృత కూడా తెలియదు. అది ఈ విషయం మీకు తెలిస్తే మీరు బాధపడతారని వరుణ్ మీకు చెప్పొద్దన్నాడు.
వైదేహి గారు ఉన్న పొజిషన్లో ఏదైనా చేయగలుగుతారు. ఆ అమ్మాయి ఆఫ్టర్ ఆల్ ఒక పని మనిషి, తనెంత, అందుకే చంపించేశారు. కానీ ఈ విషయం ఎట్టి పరిస్థితిలో వరుణ్ గారికి తెలియకూడదు. అందుకే ఎవరిని ఇన్వాల్వ్ చేయకుండా పర్సనల్గా నా హెల్ప్ అడిగింది. నాకు ప్రమోషన్ ఇస్తానన్నారు, పాపకి ఫ్లాట్ ఇస్తానన్నారు.
అసలు మూడు నెలల ప్రెగ్నెంట్ అమ్మాయిని ఎలా చంపారు మీరు? అసలు మనుషులేనా మీరంతా?
సారీ.
మీకు క్లియర్గా చెప్పాను కదా సార్ నా ప్రాబ్లం గురించి. మరి నన్ను ఎందుకు ఇరికిచ్చారు? మూడు మర్డర్ కేసులు ఇరికిచ్చారు. నాకు లైఫ్ ఉంటుంది కదా, నాకు లైఫ్ ఉంటుంది కదా. మూడు కేసులు మీరే ఇరికిచ్చారు కాబట్టి మీరే నన్ను బయటపడేయండి. అప్పటిదాకా నేను ఎక్కడే కూర్చుంటే ఎక్కడే కదలను.
హలో నాన్న, వెంటనే వచ్చి ఇక్కడి నుంచి మమ్మల్ని తీసుకెళ్ళిపో. ఇక్కడే ఉంటే వీడి పాపం నా బిడ్డ కూడా తగులుతుంది.
నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి మాట్లాడేసి వస్తా. నేను చూస్తే ఎలా రియాక్ట్ అవుతుందో తెలియదు.
Okay sir.
ఇక్కడే వెయిట్ చేయి. వాడి వల్ల ఏ ప్రాబ్లం రాదు మేడం. వాడు ఎవ్వరికీ చెప్పకుండా చూసుకునే బాధ్యత నాది. వాడిని వాడిని కావాలంటే ఊరు వదిలేసి వెళ్ళిపోమని చెప్తాను మేడం. అంత నేను చూసుకుంటా.
మరి ఎలా? మనం కేసు ఫైల్ చేసాం కదా.
అది ఆ గోవింద్ కేసు అయితే యాక్సిడెంట్ అని అందరికీ తెలుసు మేడం. ఎస్ఐ మర్డర్ అయింది ఎవరు చూడలేదు madam.
Okay, but Amrutha case ఎలా హ్యాండిల్ చేస్తావు?
అమృత కేసు మనం ధూల్పేట్ శంకర్ మీద ఫ్రేమ్ చేద్దాం మేడం. ఎవరికి డౌట్ రాదు, ఎందుకంటే వాడి మీద నాలుగైదు కేసులు ఆల్రెడీ ఉన్నాయి.
కనుక ఒకసారి సిటీలో ఉన్నాడు లేదో.
సరే మేడం. హలో, అరే ఆ శంకర్ ఎక్కడ ఉన్నాడు రా? అదే ధూల్పేట్ శంకర్ ముంబైలో ఉన్నాడా? సరే, వాడు వస్తే నాకు చెప్పు, ఇంపార్టెంట్.
ఎవ్వరికి తెలియకూడదని చూస్తుంటే నువ్వు మొత్తం కథలు చెప్తావేంట్రా? ఈ చెత్తను తీసేయండి, సూర్యగాడి ఇంటి దగ్గర పడేయండి. ఏం చేయాలో నేను చెప్తా.
ఇంకా ఎన్ని రోజులని ఇలా తప్పించుకుని తిరగలరా? ఆ పోలీసుడు ఏదో మనకి హెల్ప్ చేస్తాడనుకుంటే ఆయన కూడా చంపేసింది. ఇంకెలారా మనం ఇందులోంచి బయటకు వచ్చేది?
చాలా మంది జీవితాలు నాశనం చేసిందిరా అది. ఇప్పుడు కూడా మన స్వార్థం కోసం ఆలోచిద్దామా?
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
దానికి శిక్ష పడాలరా.
పడాలి సరే, మన దగ్గర ఏం ప్రూఫ్ లేదు కదరా.
ఉంది.
అరే సూపర్ రా, చెప్పు ఇప్పుడు ఏం చేద్దాం?
ఇందులో నువ్వు వద్దులేరా, ఇప్పటికే చాలా రిస్క్లో ఉన్నాను. మళ్ళీ నీ ప్రాణం మీద కూడా రావడం నాకు ఇష్టం లేదు.
ప్లాన్ ఏంటో చెప్పు అంతే. చెప్పరా.
రేపు ఎఫ్ఎం స్టేషన్లో వైదేహి కంటే సుపీరియర్ ఆఫీసర్ని తీసుకొద్దాం రా. వద్దు వద్దు, కరెక్ట్ కాదు. డైరెక్ట్ మెజిస్ట్రేషన్ వినిపిద్దాం రా. వాళ్ళైతే ఖచ్చితంగా న్యాయం చేస్తారు
రే సూపర్ రా, ఈ దెబ్బతో వైదేహి ఫినిష్
కదా. వినిపిద్దాం.
మనకు తెలిసిన మెజిస్ట్రేట్లు ఎవరున్నారా అని ఆలోచిస్తున్నాను. హలో ఆద్య,
విఘ్నేష్, ఏమైంది? సూర్య ఎక్కడా?
ఇక్కడే ఉన్నాడు,
ఫోన్ తీయట్లేదు, చాలా అర్జెంట్గా మాట్లాడాలి.
ఇస్తున్నా. ఆద్య.
వద్దు.
రే అదేంట్రా అలా కట్ చేసావు? రేయ్ వాళ్ళమ్మ తను బాంబేలో ఉన్న బెంజ్ షోరూమ్కి వెళ్ళిపోమంటుందంట.
అరే అసలు నన్ను ఫ్రెండ్లా కాకుండా బయట వాళ్ళగా ఆలోచించు. తనకు నేను కరెక్టా కాదు కదా? కదా కాదు కాదు. రే నాకు నువ్వు మాట్లాడుతుంటేనే లోపలెక్కడో తెలియకుండా నువ్వా కాదా నువ్వా కాదా అని డౌట్ వస్తూ ఉంటుందిరా. అసలు రేపు పొద్దున్న నాకు పిల్లలు పుడితే వాళ్ళు ఎలా ఉంటారో కూడా నాకు తెలియదురా. రేపు తను వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంటే వేరే వాళ్ళని పెళ్లి చేసుకోవాలిరా, అదే కరెక్ట్. నువ్వు వెళ్ళి ఆ మెజిస్ట్రేటర్ పని చూడు.